INQUILAB TV prime time news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని మూడవ వార్డు రామన్నపల్లిలో ఆదివారం అర్ధరాత్రి పూరెళ్ల భద్రయ్య కుమారుడు పూరెళ్ల రాము అనే వ్యక్తికి చెందిన కియా కారు అద్దాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. సోమవారం ఉదయం పూరెళ్ల రాము భార్య లేచి ఇల్లు ఊడ్చే క్రమంలో కారు అద్దం పగిలిపోయిన విషయం గమనించి తన భర్త పురెళ్ల రాముకు విషయం చెప్పగా రాము కారును గమనించిన వెంటనే జమ్మికుంట పట్టణ పోలీస్ స్టేషన్కు వెళ్లి జరిగిన విషయాన్ని పోలీసులకు చెప్పి ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఇంత చిన్న వాటితో బ్రేక్ కాదు కదా.
నువ్వు ఎందుకు అంటున్నావు వీడియో?
ఇక్కడ ఉన్న గ్లాస్ పలిగిన కానీ విధానం ఉన్న గ్లాస్ పలిగిన అంటే.
రమణ.
చెప్పండి, ఏం జరిగింది?
నా పేరు పూరెల్ల రాము, మాది రామన్నపల్లి, మూడో వార్డు. నేను నైటు వరంగల్ పోయి వచ్చి కారు ఇక్కడ పార్క్ చేసిన, నా ఇంటి ముందటనే. ఇంటి ముందర పార్క్ చేసి పడుకున్నా. పడుకునేసరికి తెల్లారి మా వాళ్ళు ఆరు గంటల ఆరు నుంచి ఆరున్నర మధ్యలో ఆమె ఊడుస్తా అని చెప్పేసి బయటకు వచ్చింది. బయటకు వస్తే కారు అద్దాలు చూసి కారు రెండు దిక్కులా వలిగింది ఏందని చెప్పేసి నన్ను లేపడం జరిగింది. నేను వచ్చి చూసేసరికి నా రెండు అద్దాలు వెనకాల ఇటొకటి ఇటొకటి రెండు హోల్స్ బ్రేక్ చేసిళ్ళు. బ్రేక్ చేసేసి ఇక్కడే బ్రేక్ చేసిళ్ళు. నేను చూసేసరికి చూసి నేను పిఎస్ వాళ్ళకు కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ కూడా ఇచ్చేసినాను. ఇప్పుడు సిఐ గారు టెన్ థర్టీకి మళ్ళీ రమ్మన్నాడు. పోతే మరి ఎవరు పోయి కంప్లైంట్ చేయగానే నీకు ఎవరి మీద అను ఎవరి మీద అనుమానం ఉన్నదో వాళ్ళ పేర్లు చెప్పి చెప్పు బాబు అని చెప్పిండు. అంతే.
కంప్లైంట్ చేసిరా, మామూలుగా చెప్పిరా?
ఏ కంప్లైంట్ రిటర్న్ హండ్రెడ్కు డయల్ చేసిన, హండ్రెడ్ డయల్ చేస్తే వాళ్ళు వచ్చారు, చూసుకున్నారు, వీడియో తీసుకున్నారు. నేను పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. సిఐ గారికి కలవడం జరిగింది. సిఐ గారికి చెప్పిన, సిఐ గారికి చెప్తే బాబు పదిన్నరకు నేను మీకు నీకు ఎవరి మీద అనుమానాస్పదం ఉందో వాళ్ళ పేర్లు రాసి మళ్ళీ ఒకసారి లిఖితపూర్వకంగా లెటర్ ఇవ్వమని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి నేను నాకు ఎవరైనా అయితే అనుమానం ఉందో వాళ్ళ పేరు మీద లిఖితపూర్వకంగా చేస్తా. ఈ రోజు ఇదైంది, రేపు పొద్దుగాల ఇంకోటి అవుతుంది. ఇది చిన్నది కావచ్చు. రేపు పొద్దుగాల నా ఇంటి వెనక వచ్చి నా వెనక్కి దాడి చేసి నాకు ప్రాణభయం ఉన్నది. ఇవాళ ఇది జరిగింది, ఇవాళ ఇది జరిగింది, రేపు ఇంకొకటి జరుగుతుంది. నాకు ప్రాణభయం ఉన్నది కాబట్టి నాకు ఎవరి మీద అనుమానం అనుమానం ఉన్నదో వాళ్ళ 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 పేరు నేను కంప్లైంట్ రిటర్న్గా రాసి కంప్లైంట్ చేయడం జరుగుతుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.